Hi hello welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు చైతన్య జొన్నలగడ్డ ఉన్నారు. సో వెంకన్న పాత్రలో ఇరగదీసేశారు, కొన్ని రోజుల వరకు ఆ, గుర్తుండిపోతుంది ఈ పాత్ర. మరి ఆడియన్స్తో కలిసి సినిమా చూడడానికి వచ్చారు. సార్ అసలు ఇరగదీసేశారు సార్, what an acting, అసలు గుర్తుండిపోతుంది. మంగపతిని మించిపోయారు, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు.
Yeah yeah thank you thank you.
So ఎలా అనిపిస్తుంది ఆడియన్స్తో కలిసి సినిమా?
చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడే మనం శ్రీరాములు థియేటర్ నుంచి వచ్చాము. ఇక్కడ రెస్పాన్స్ బాగుంది. ఇప్పుడు ఇక్కడ మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్స్, రెస్పాన్స్ అన్ని చోట్ల. Thanks for giving us blockbuster. Thank you.
And first నుంచి ప్రతి ఒక్కరు కూడా చెప్తూనే వచ్చారు, raju weds rambai అందరూ అనుకున్నట్లుగా కాదు, చాలా కొన్ని రోజులు గుర్తుండిపోతుంది, ఇంటి వరకు సినిమాని తీసుకువెళ్తారు అని. ఇప్పుడు ఆడియన్స్ నుంచి ఆల్రెడీ కొన్ని షోస్ పడిపోయాయి, ప్రెస్ రివ్యూస్ కూడా ర- వస్తున్నాయి. మరి కాసేపట్లో ఎక్కువగా దేనికి అప్లాజెస్ విన్నారు మీరు?
కథకే కథకే పాత్రలు, కథలు, కథ, పాత్ర, emotional high scenes, especially last thirty minutes of climax. Yeah, I also got very emotional. So it's proper commercial blockbuster. Yeah yeah
First and best compliment గుర్తుండిపోయేది చైతు జొన్నలగడ్డ గారికి వెంకన్న పాత్రకి ఏది?
Bunny Vasu గారు స్టేజ్ పైన చెప్పారు కదా, ఫస్ట్ చూసింది ఆయనే. That is the best compliment.
అంటే ఈ సినిమాని ఇంకొంచెం ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది ప్రమోషన్స్ అని ఇప్పుడు అందరూ చూసిన వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా రిలీజ్ అయిన తర్వాత ఇంకెలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయబోతున్నారు?
ఉంటుంది, అది మా ప్రొడ్యూసర్ గారు ప్లాన్ చేస్తారు నెక్స్ట్ ఏమిటా అని చెప్పి. యా, ఓకే,
సిద్ధు గారు కాంప్లిమెంట్స్.
బాగుంది అన్నాడు. Thank you, thank you.